Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే రా banana fry అండి. ఇది సింపుల్గా అండ్ టేస్టీగా ముక్క అనేది నలగకుండా ఎలా చేసుకుందాం ఈ వీడియోలో చూసేద్దాం రండి. చూసారు కదండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో ఫ్రై అనేది. దానికి కావాల్సిన రా బనానా అండి. రా బనానాని తీసుకొని మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నేనైతే ఒక బనానాతో అయితే చేస్తున్నాను. దానిపైనుండే పీల్ మొత్తం కూడా రిమూవ్ చేసేసుకోవాలి. బనానా మీద ఉండే పీల్ నీట్గా రిమూవ్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఈ బనానా అనేది పైన పీల్ రిమూవ్ చేసి కట్ నీట్గా కడుక్కుంటే దాంట్లో ఉన్న జిగురు ఏం కూడా ఉండదండి. కడగడం వల్ల మొత్తం పోతుంది. మనకు బనానా అనేది ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ బనానా అనేది కలర్ చేంజ్ కాకుండా కొంచెం వాటర్లో అయితే కొంచెం సాల్ట్ వేసుకొని అందులో వేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అప్పుడు బనానా అనేది కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. చూసారు కదండి, నేను ఆల్రెడీ వాటర్లో వేసి పెట్టేశాను. దీన్ని వచ్చి డైరెక్ట్గా అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఉడకబెట్టి అయినా చేసుకోవచ్చు అండి. డైరెక్ట్ ఫ్రై కంటే కూడా ఉడకబెట్టి చేసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా. అందుకనే నేనైతే ఉడకబెట్టి అయితే చేసుకుంటున్నాను. ఇలా ఉడికేటప్పుడే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇది త్వరగా కూడా ఉడికిపోతుంది. ఒక కరెక్ట్గా ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే బనానా అనేది బాగా ఉడుకుతుంది. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో అసలు బనానా అనేది. చూడండి మీరే వీడియోలో ఎంత బాగా ఉడికిందో బనానా అనేది. ఇలా ఉడకబెట్టుకొని తీసి ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు అనేటివి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న రా బనానా కూడా అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఉడకబెట్టుకున్నా కూడా ఆయిల్లో కాసేపు ఫ్రై చేయడం వల్ల కర్రీ కానీ టేస్ట్ కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుందండి ఫ్రై టేస్ట్ అనేది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.
బనానా ఫ్రై అనేది ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. ఇది మనం ఫ్రై డైరెక్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం కంటే కూడాను ఉడకబెట్టి చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి హెల్త్కి. ఇలాగ ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే మనం ఆల్రెడీ మనము ఉడకబెట్టుకునేటప్పుడే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసాం కదండి. నెక్స్ట్ మనం ఫ్రైకి కావాల్సిన సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, ధనియా పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ప్రతి ఒక్క ఫ్రైలో కూడాను ధనియా పౌడర్ అండ్ టర్మరిక్ పౌడర్ అనేది కంపల్సరీ కదండి. టర్మరిక్ పౌడరు ఏ కర్రీలో అయినా యూస్ చేయడం వల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. Turmeric powder and dhaniya powder వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే దీంట్లోకి రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ పప్పుల పొడి అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఎక్కువ ఫ్రైల్లోకి పప్పుల పొడి యూస్ చేస్తాను. ఇలా పప్పుల పొడి వేసుకోవడం వల్ల ఫ్రై టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఫైనల్లీ మన yummy yummy tasty raw banana fry అయితే రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత యమ్మీగా ఉందో, టెండర్ టెండర్గాను. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. Please do to subscribe my channel.